Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. 2025 సంవత్సరము మార్చి నెల 3వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో ఇలా రాయబడినది: నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. అవును, ప్రతి తండ్రికి ప్రతి కుమారుడు మంచి పేరును తీసుకొస్తాడు. అది శారీరకంగా ఉన్న మనకు, మన పిల్లలు కానీ, మన కుమార్తెలు కానీ, మన కుమారులు కానీ, ఎవరైనా కానీ మంచి పేరును మనకు తీసుకురావాలని మనం కోరుకుంటూ ఉంటాం. అయితే మనల్ని కన్నా తండ్రే మనకు మంచి పేరును తీసుకొస్తానంటున్నారు, మంచి ఖ్యాతిని తీసుకొస్తానంటున్నారు, మంచి గౌరవం మనకు తీసుకొస్తానంటున్నారు, మంచి పేరును మనకు తీసుకొస్తానంటున్నారు. ఆ పేరును మనం ఆయన ద్వారా రప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఆయన బిడ్డలుగా ఉండాలి, ఆయన మార్గంలో నడవాలి, ఆయన కోరుకునే విధంగా మనము మన జీవితము కొనసాగించాలి. తుదకు ఆయన కోరుకున్నట్టే ఆయనలాగా బ్రతికి మనము ఆయన రాజ్యమునకు వెళ్ళాలి. అదే తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడు. ఈ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. చాలామంది బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు, అనారోగ్యంతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో ఉన్నారు. చాలామంది బిడ్డలు అనేక చోట్ల వారి వారి ఉద్యోగాల నిమిత్తము ఒంటరిగా ఉంటున్నారు. వారి కోసం ప్రార్థిద్దాం. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు, స్తోత్రములు, స్తుతులు తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ఈ వాక్యాన్ని చూస్తున్నారో, వింటున్నారో వారందరికీ ఆయుర ఆరోగ్యములను దయచేయండి. వారు చేయించిన పనులన్నింటిలో వారికి తోడుగా ఉండండి. ఎంతమంది అయితే బిడ్డలు తల్లి గర్భం నుండి ఈరోజు ఈ భూమి మీదకు రాని ఉన్నారు, వారికి దీవెనలు ఇవ్వండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారికి దయా కిరీటమును దయచేయండి. నూతన దయా కిరీటముతో వారు జీవితకాలమంతయు సంతోషముతో బ్రతకడానికి సహాయం గ్రహించండి. మీ బిడ్డలుగా బ్రతకడానికి వారికి కృపను చూపించండి. అలాగే ఎంతమంది బిడ్డలు వివాహం చేసుకుంటున్నారో, అలాగే వివాహ రోజును చేసుకుంటున్నారో వారికి దీవెనలు ఇచ్చి, ఆశీర్వాదం ఇచ్చి మీ కొరకు బ్రతికే బిడ్డలుగా వారిని నడిపించండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు, నూతన గృహం కట్టుకుంటున్నారు. వారు ఈ రోజున ఎవరైతే ఆ నూతన గృహంలోకి వెళుచున్నారో వారికి తోడుగా ఉండి వారి కుటుంబం చుట్టూ మీ యొక్క దూతలను కాపుదల పెట్టి సాతానుడు ఆ గృహంలో ప్రవేశించకుండగా, సాతాను చేష్టలు గృహంలో, నూతన గృహంలో ప్రవేశించకుండగా ఆ బిడ్డలను, అందులో నివసిస్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. అలాగే ఈ దినమంతయు వారి వారి పనుల నిమిత్తము, ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలకు సిద్ధపడుచున్న వారు, ప్రయాణంలో ఉన్న వారికి శాంతికరమైన ప్రయాణమును వారికి దయచేయండి. క్షేమమైన ప్రయాణము వారికి చూపించండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు, బాధపడుచున్నాము కూడా. తండ్రి, మా యొక్క ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో హాస్పిటల్లో, క్యాన్సర్ వ్యాధులతో, శరీర బలహీనతలతో బాధపడుచున్నారు. నాయన, ఆ యొక్క శరీర బలహీనతలను తొలగించండి, స్వస్థపరచండి నాయన. అలాగే మా యజమానులను, మాతో పనిచేయుచున్న పనివారిని క్షేమంతో, ఆరోగ్యంతో, శాంతి సమాధానంతో నింపండి. వారు మాపై ప్రేమ చూపించడానికి మేము వారిపై విధేయులైన పనివారిగా మమ్మల్ని నడిపించండి. మా యజమానులను మీరే మాకు తోడుగా ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. వారితో సమాధానంగా బ్రతకడానికి సహాయం గ్రహించండి. అలాగే మా కుటుంబాలను, మా కుటుంబస్తులను, మా యొక్క సంఘాలను, సంఘ కాపరులను, నా సోదరులు ఎక్కడైతే ఈ ప్రపంచంలో ఉన్నారో, సోదరిమణులు ఉన్నారో వారందరికీ ఆరోగ్యం దయచేయండి. నీ రాకడ సమయంలో అందరూ మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా ఇబ్బందులను జ్ఞాపకం చేసుకోండి. మాకు ఇబ్బందుల నుంచి తొలగించండి. ఆ యొక్క సంపూర్ణ ఆరోగ్యమును మాకు దయచేస్తారని డ్రైవింగ్ చేసిన బిడ్డలు, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు, అలాగే ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు, హాస్పిటల్లో, స్కూల్లో పనిచేస్తున్న బిడ్డలందరికీ ఆయురారోగ్యం ఇచ్చి సుఖ సంతోషాలు, శాంతి సమాధానం వారికి దయచేస్తారని ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము, ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదము ఎవరికి కలగకుండా, ఎవరి వల్ల మాకు కలగకుండా మమ్మల్ని కాచి కాపాడతారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయమును కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశమును కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. క్రీస్తు నామమున మరొకసారి వందనం తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పరిచర్య చేయండి. మీ బిడ్డలను, మిమ్ములను తండ్రైన దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్.